హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బ్యాక్ పార్ట్ క్రాస్గా ఇలా పరుచుకొని డీస్తో మార్కింగ్ వేసుకోవాలా. వేసుకున్న తర్వాత మార్కర్తో ఇలా లైన్ డ్రా చేసినాక నెక్ దగ్గర కనుక మార్కింగ్ వేసుకొని ఒక లైన్ డ్రా చేయాలా స్ట్రైట్గా. ఇలా ఒక లైన్ డ్రా చేసి 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలా. ఫ్రంట్కి కదా, ఫ్రంట్ బ్యాక్ మార్కింగ్ వేసాం కదా, 2 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకోండి. లైన్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా డ్రా చేయండి లైను. ఇలా డ్రా చేసిన తర్వాత నెక్ డీప్ వచ్చేసి 7 దగ్గర మార్కింగ్ వేసుకొని ఒక లైన్ డ్రా చేసి ఇలా డ్రా చేసుకోండి. 1 ఇంచెస్ ఉక్సులు పట్టి ఉంటుంది కదా, దానికి పైకి 1 ఇంచెస్ పెట్టి కింది పక్కకు పావు ఇంచెస్, మళ్ళీ పై పక్కకు పావు ఇంచెస్, ఈ మూడు కలుపుతూ ఒక లైన్ డ్రా చేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత మనం కొలుచుకుందాము. ఒకవేళ డౌట్ వస్తే కనుక చూసుకోండి. ఫ్రంట్ పక్క అది టాకా పెట్టాం కదా, కచ్చికాలు టక్సులు పట్టాం కదా, ఆ టక్సులు కానించి షోల్డర్ కానించి టక్సులు ఇలా పట్టుకొని చూసుకోండి, కరెక్ట్గా సరిపోయింది. సంక హార్మోన్ లూజు మార్కింగ్తో గీసాం కదా, ఆ లైన్ మీదనే మార్కింగ్ వేద్దాం. ఇలా వేసి కరువు తీసుకోవాలా. ఫ్రంట్ పార్ట్ కదా, కొద్దిగా లైట్గా సంక దగ్గర లైట్గా కరువు తీసుకుంటే మనకు సంక దగ్గర ముడతలు పడకుండా ఏం లేకుండా ఉంటుంది. ఇలా కరువు తీసుకోండి. నెక్ రౌండ్ నెక్కే అడిగారు, డీప్గా ఉంది కాబట్టి నేను కరువు స్కేల్తో గీస్తే బాగా నీట్గా వస్తుంది. నేను చేత్తో ఊరికే గీసాను, మీరు కరువు స్కేల్ తీసుకొని గీసుకోండి. ఇలా కటింగ్ చేసుకోండి, చూసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చెప్పిందే కాకుండా మీ మెజర్మెంట్తో కనుక మీరు ఎలా వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చారో అది చూసుకొని కటింగ్ చేసుకోండి. ఎందుకంటే చెప్పాం కదా అని ఎలా అంటే అర్థం కాదు కదా ఫస్ట్లో, అందుకు ఇబ్బంది పడుకోకుండా మీరు ఎలా కట్ చేస్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఫాస్ట్గా అనేది లేకుండా నిదానంగా ఆలోచన చేసి కుట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడుకోకుండా కటింగ్ చేసుకొని సంక దగ్గర మాత్రం కరువు తీసుకోండి, ఎందుకంటే ముడతలు పడుకోకుండా బాగా నీట్గా వస్తుంది. కరువు కొద్దిగా లోతుగా మనకు బ్యాక్ సైడ్ది మార్కింగ్ గీసాం కదా, దానికంటే కొద్దిగా లోతుగా ఒక కాల్ పాయింట్ లోతుకు ఇలా తీసుకోండి, నీట్గా వస్తుంది.
టక్సులు పడతాం కదా, టక్సులకు మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ నుంచి 3.5 ఫ్రంట్ పక్క ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ ఉక్సులు పట్టికా నుంచి ఇలా 3.5కు ఒక మార్కింగ్ వేసుకుందాం. 2.5 దగ్గర ఒక మార్కింగ్ వేసుకుందాం. ఇలా ఇలా మార్కింగ్ వేసుకొని మళ్ళీ 1.5 దగ్గర ఒక మార్కింగ్, ఈ 3 మార్కింగులు కలుపుకుంటూ ఒక 2-3 లైన్లు డ్రా చేసుకుందాము. ఇవి 3 లైన్లు కలిపి టక్సులు పడితే నీట్గా వస్తుంది. స్ట్రైట్గా మళ్ళీ ఇప్పుడు టక్సులు పట్టాము కదా, ఇది ఈ నుంచి స్ట్రైట్గా 5.5 దగ్గరికి మార్కింగ్ వేసుకుందాం. అక్కడి నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా మళ్ళీ ఇటుపక్క కనుక ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అటు సైడ్ పట్టడానికి 3.5 ఇంచు దగ్గరికి మార్కింగ్ వేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మార్కర్ ఉంటుంది కదా, అటుపక్కకు కనుక మార్కింగ్ పడేలా ఆ మార్కర్తో ఒక లైన్లో గీద్దాం. ఇలా లైన్ గీసేస్తే మార్కింగ్ పడుతుంది అటుపక్క. అప్పుడు డీస్తో ఈజీగా గీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. డీస్తో స్కేల్ తీసుకొని గీయచ్చు. ఇలా మార్కింగ్ వేస్తే అటుపక్క పడింది చూడండి, పడింది కనపడుతుంది కదా. ఇలా ఇప్పుడు డీస్ తీసుకొని స్కేల్తో ఆ మార్కర్ మీదనే లైన్లో డ్రా చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి. డౌట్లు వస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.